అత్యధికంగా ఎక్కువ పొందేలేమో పర్షియన్స్. పర్షియన్స్ అంటే టాటా గారి ఫ్యామిలీ వాళ్ళు, సింధీస్, సింధీస్ జైన్స్ వీళ్ళంటే మన మోడీ గారు కావచ్చు, అదానీ కావచ్చు, ముఖేష్ అంబానీ కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా అత్యధికమైన సంపదలు పొందుతారు. కానీ గ్యారంటీగా ఉన్న లెవెల్ కంటే వంద రెట్లు అప్పటికప్పుడు అయ్యేది సిక్కులు. ఇక హిందువులకైతే చెప్పాల్సిన అవసరమే లేదు, ఒక అద్భుతం ఇది. అలాగే ముస్లిమ్స్, ముస్లిమ్స్కి కూడా తొందరగానే పనిచేస్తుంది. ఎందుకు పనిచేస్తుంటే వాళ్ళకి కమిట్మెంట్ ఎక్కువ. వాళ్ళు రోజుకి ఐదు సార్లు నమాజ్ చేసే పద్ధతి ఉంటుంది. నెల రోజుల పాటు ఏమి ఆహారం తినకుండా చేసే సిస్టమ్ ఉంటుంది. అంటే దైవానికి ఆల్రెడీ దగ్గరగా ఉంటారు, మన అదృష్టరత్నం పెట్టుకుంటే అక్కడికప్పుడే బాగుపడిపోతారు. ఎక్కడో దాకా వెళ్ళి ఎప్పుడో బాగుపడాలని ఏం లేదు. నా దగ్గర వెయ్యి కోట్లు సంపాదించిన వాళ్ళు ఒక మూడు వేల మంది పైన ఉంటారు నా దగ్గర లెక్కలో ఉన్నవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా కలుస్తుంటారు, ఏదైనా వ్యాపారం వ్యవహారం చేసినా పెరుగుదల ఉన్నా ఇవన్నీ చేసినా కూడా. ఇదివరకు రోజుల్లో వెయ్యి కోట్లు అంటే చాలా గొప్ప విషయం. ఇప్పుడు వెయ్యి కోట్లు అంటే లెక్కే లేదు. హైదరాబాద్లో కూడా ఒక విధంగా గొప్ప కాదు. గచ్చిబౌలి ఏరియాలో ఎకరం వంద కోట్ల రూపాయలు ఉంది. అంటే ఒక పది ఎకరాల ఆసాం ఎవరున్నారంటే వాడు వెయ్యి కోట్ల ఆస్తిపరుడు అనమాట.